स्टूडियो तो फोर न्यूज की स्वागत విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలోని బెంస డివిజన్ కేంద్రంలో ఆర్ఎండ్ బి గెస్ట్ హౌస్ నుండి నిర్మల్ ఎక్స్ రోడ్డు వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా యూ జిల్లా అధ్యక్షులు వాగ్మారి మహీందర్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకాన్ని అమలు చేయాలని మరియు గత ప్రభుత్వం విద్యారంగానికి అత్యధికారు అధిక శాతం నిధులు కేటాయించకుండా ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి సమస్యల సుడిగుండంలో ముంచేసినటువంటి పరిస్థితి ఉందని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని అనేక హామీలు ఇవ్వటం జరిగిందని తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేటికి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని నియమించకపోవటం చాలా సిగ్గుచేటని విమర్శించారు తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలని అద్దె భవనాల్లో కొనసాగు అవుతున్న కాలేజ్ హాస్టళ్లు ప్రభుత్వ పక్కా భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలోని పిడిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు పవార్ కిరణ్ జిల్లా నాయకులు రాజారాం మనీష్ రుద్రప్రతాప్ రెండు మంది విద్యార్థులు పాల్గొన్నారు sanno bene che ci saliremo salire తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్ళు గడిచిపోయినా కూడా ఇప్పటి వరకు ఎక్కడి దొంగడి అక్కడే అన్నట్టు విద్యారంగంలో ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి గత పిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుంది దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఏడు వేల కోట్లకు పైగా స్కాలర్షిప్లు ఫీ రింబర్స్మెంట్లు బకాయిలు ఉన్నాయి అదేవిధంగా ఏదైతే హామీ ఇచ్చిరో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే నిరుద్యోగ వృత్తి ఇస్తామని అధిపత్త లేకుండా పోయింది అట్లనే ఎప్పుడో పురాతన కాలంలో గట్టినటువంటి ప్రభుత్వ హాస్టల్ భవనాలు కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి అదేవిధంగా కాలేజ్ హాస్టల్కి సంబంధించి అన్ని పట్టణాల్లో జిల్లా కేంద్రాల్లో కూడా అద్దె భవనాల్లో కొనసాగుతున్న పరిస్థితి ఉంది ఎక్కడ కూడా ప్రభుత్వ హాస్టల్ భవనం లేదు విద్యార్థులకు కనీసం ఆడుకోవడానికి ఆట స్థలం కూడా లేకుండా సందుల్లో ఇరుపు గదుల్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు విద్యార్థులు ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ అదేవిధంగా ఏ రైతు రోడ్ రుణమాఫీ చేయాలని రైతు బంధు ఇవ్వాలని అడిగారో మాకైతే తెలీదు కానీ సంవత్సరాలుగా విద్యార్థులు రోడ్డెక్కి గొంతు చించుకుని అరుస్తున్నా కూడా ఇప్పటి వరకు విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా ఏమైనా కానీ రైతులు రైతులు అంటే మేము కూడా రైతు బిడ్డలమే కానీ మా గురించి పట్టించుకునే నాదుడే లేడు అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు అన్ని శాఖలకు మంత్రులున్నారు కానీ కేవలం విద్యాశాఖకు మాత్రం మంత్రి లేనటువంటి పరిస్థితి నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాపురించింది ఈ సిగ్గు చేయటానికి అందరి విద్యార్థులు చాలా తలగొట్టుకుంటున్నారు ఇప్పటి వరకు ఏడు నెలలైనా ప్రభుత్వం ఏర్పడి విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఏంటని దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి విద్యార్థుల పైన కాంగ్రెస్ ప్రభుత్వ వండి వైఖరి వాళ్ళ నిర్లక్ష్యం ఏ రకంగా ఉందో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకోవాలి మునుముందు కూడా మా విద్యారంగ సమస్యలు విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మా విద్యార్థులంతా తాగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి అలాగే గత సంవత్సరం పెంచిన కాస్మెటిక్ ఛార్జీలను అమలు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాస్టళ్లకు ప్రభుత్వ భవనాలు నిర్మించాలి అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాలను కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం